రచయిత చందన గారు. కథ devil sir you are mine part thirty three. కథలోకి వెళ్దామా? జెస్సీ భయంగా రియాజ్ని చూస్తుంది. నో ప్రాబ్లం అన్నట్టు భుజాలు ఎగరేశాడు. జెస్సీ పనివాళ్ళను సర్వ్ చేయమని చెప్పి రియాజ్ అహల్య మధ్యలో కూర్చుంటుంది. అందరూ నవ్వుతూ టిఫిన్ చేస్తుంటారు. డాడ్, మేము ఇద్దరం ఆఫీస్కి వెళ్తాం. ఒక ప్రాజెక్ట్ ఫైల్ మీద సైన్ చేయాలి. అది చూసుకుని ఈవినింగ్ ఫ్లైట్కి నైనిటాల్ వెళ్ళాలి అనుకుంటున్నాం. ఓకే ఫైన్, అది మీ పర్సనల్ అని అంటారు ఇద్దరు. వాళ్ళు తమ కోసం ఏదైనా తప్పుగా అనుకుంటారని మౌనంగా ఉంటుంది జెస్సీ. ఇడ్లీని కెలుకుతున్న జెస్సీని చూసి are you okay అని రియాజ్ అడిగితే ఫైన్ అని అంటుంది జెస్సీ. ఆమె మనసులో ఇప్పుడు ఏం రన్ అవుతుందో తెలుసు కనుక మౌనంగా తన ఫుడ్ తినడం కంప్లీట్ చేస్తారు. ఇద్దరూ కలిసి ఆఫీస్కు బయలుదేరుతుంటే కొత్త జంట చాలా ముచ్చటగా ఉన్నారు కదా, వాళ్ళనే అలానే ఆప్యాయంగా చూస్తుంటారు అత్తామామలు. చాలా బాగున్నారు కదండి. అవును, రియాజ్కు కరెక్ట్గా సెట్ అవుతుంది జెస్సీ. దేవుడు ఎవరిని ఎందుకు విడదీస్తాడో ఇంకెవరినో ఎందుకు కలుపుతాడో ఎవ్వరికీ తెలియదు కదండి అని అంటుంది. ఆమె మాటలకు అర్థం తెలిసిన అభి బాధగా భార్య చేతిని తన చేతిలోకి తీసుకొని ట్యాప్ చేస్తూ బుజ్జగిస్తాడు. బెంగగా అతని గుండెల్లో ఒదిగిపోతుంది అహల్య. ఇద్దరు కారులో కూర్చుంటే గార్డ్స్ డోర్ క్లోజ్ చేస్తారు. రియాజ్ డ్రైవ్ చేస్తుంటే పక్కనే మౌనంగా టెన్షన్ పడుతూ కనిపిస్తుంది జెస్సీ. ఏమైంది మందారం అని అంటాడు. ఏం లేదండి. హే చెప్పవే, అందరూ నిన్ను ఎలా చూస్తారు అని నెర్వస్ ఫీల్ అవుతున్నావు కదూ. అవునండి అని అంటుంది చాలా చిన్నగా. చిన్నగా నవ్వి ఒక చేత్తో ఆమె చెంపనెమిరి, ఇనఫ్, నువ్వు నా వైఫ్, అంతకుమించి ఇంకేం థింక్ చెయ్యకు, ఓకేనా? ఓకే అండి అని అంటుంది. కానీ దిగులు తగ్గదు. ఆమె ఆలోచనలోనే ఆఫీస్ రానే వస్తుంది. ఆఫీస్ చూసి చిన్నగా నవ్వుతూ, ఇంతకుముందు తను ఒక ఎంప్లాయ్, ఇప్పుడు ఆ కంపెనీ చైర్మన్ భార్యగా మొదటిసారి ఆఫీస్లోకి అడుగు పెడుతుంది. అందరూ తనని ఎలా చూస్తారో తనకి ముందే తెలుసు. ఎందుకంటే పియ్యగా సార్తో ఉండి అతన్ని వలలో వేసుకుంది అని గిట్టని వాళ్ళు అంటారని, సార్కి భయపడిన వారు కనీసం సీక్రెట్గా అయినా తన కోసం మాట్లాడుతారు అని బాధగా ఉంటుంది జెస్సీ. ఆఫీస్ బయట స్టాఫ్ అంతా బొకేలు పట్టుకుని ఎదురు చూస్తూ ఉంటారు. ముందు రియాజ్ దిగి ఆమె వైపు వచ్చి డోర్ తీసి ఆమెకు చేతిని అంది ఇస్తాడు. కొందరు ఎగ్జైట్ అయితే మరికొందరు గిట్టనట్లు చూస్తారు. అందరినీ ఓరకంట కనిపెడుతూనే ఉంటాడు Riyaz. Hello sir, hello madam, welcome అని అందరూ ఒకరి తర్వాత ఒకరు విష్ చేసి ఫ్లవర్ బొకే ఇస్తుంటే ఇబ్బందిగా ఫీల్ అవుతూ నవ్వుతూ ఉంటుంది జెస్సీ.
జెస్సీ అంటే క్రష్ ఉన్న మైక్ అనే అతని ముఖం మార్చుకొని బాస్కి పడింది కానీ నాకు పడలేదు అని లోపల హార్ట్ బ్రేక్ హార్బుల్ సాంగ్ వేసుకుంటాడు. ఎవరిని చూడని బాస్ ఈ జెస్సీకి ఎలా పడ్డాడు? నంగనాసి సార్కి ఏ మందు పెట్టిందో అనుకుంటారు కొందరు గర్ల్స్. అందరూ తనని గుచ్చి గుచ్చి చూస్తుంటే సార్ నేను నా క్యాబిన్కి వెళ్తాను అని అంటుంది జెస్సీ. నా ఛాంబర్కి వెళ్దాంరా అని కోట్ సరిచేసుకొని ఆమె చేతిని పట్టుకొని ఛాంబర్ ముందుకు వెళ్ళి ఎంప్లాయీస్ ఉండే పెద్ద హాల్లో నిలబడి ఎవ్రీబడి గైస్ అటెన్షన్ ప్లీజ్ అని అలర్ట్ చేస్తాడు రియాజ్. అందరూ రియాజ్ వైపు చూస్తే తమ డెవిల్ బాస్ మూడ్ని యాక్టివేట్ చేస్తూ she is my wife Jessie. తనను ఎవరైనా పిచ్చి చూపులు చూసినా తన గురించి మీ మనసులో ఏమైనా అనుకున్నా సరే I will punish you అని బెదిరించి మేనేజర్ అని అరుస్తాడు రియాజ్. అతను రాగానే ఇందాక జెస్సీని చూసిన ఓ పది జతల కళ్ళు అసహ్యంగా అసూయగా చూశాయి. వాళ్ళు ఎవరూ నా ఆఫీసులో ఉండొద్దు, షటిల్ చేయండి అండ్ ఎక్కడా జాబ్ చెయ్యకూడదు అని వార్న్ చేసి కమ్ జెస్సీ అని ఆమెను తన ఛాంబర్లోకి తీసుకువెళ్తాడు. ఎందుకు సార్ ఫైట్ చేశారు అని అడగాలని ఉంది, బట్ అడగలేక మౌనంగా ఉంటుంది. అతని కోపం తెలుసు కనుక. ఆమెను తీసుకువెళ్ళి తన సీట్లో కూర్చోబెట్టి బంగారం ఇప్పుడు నువ్వు బాస్వి అని అంటాడు రియాజ్. ఏం చేస్తున్నారు సార్ అని అరిచి కంగారు పడి లేవబోతుంటే ఏయ్ కూర్చో, లేచావో తంతాను అని అరుస్తాడు. రియాజ్ మాటలకు సైలెంట్గా కూర్చుంటుంది. మేనేజర్ కొందరు మెయిన్ స్టాఫ్ హెచ్ఆర్లను పిలిచి అందరి ముందు ఇక నుండి తనే మీ బాస్ అని అంటాడు రియాజ్. అందరూ క్లాప్స్ కొట్టి విష్ చేస్తారు. ఇబ్బందిగా భయంగా బెరుకుగా చూస్తుంది జెస్సీ. ముందే ఆర్డర్ చేసిన కేక్ స్వీట్స్ రావడంతో అతనే స్వయంగా ఆమె చేతిని పట్టుకొని కేక్ కట్ చేసి తినిపించి అందరికీ స్వీట్స్ షేర్ చేస్తాడు. జెస్సీ కళ్ళల్లో నీళ్లు. అందరూ వెళ్ళిపోగానే రియాజ్ని హక్ చేసుకుని చిన్నగా బిక్కుతుంది. What happen మందారం, అర్హత లేని నన్ను ఇలా అని ఆమె అంటుంటే ఆమె నోటికి సాఫ్ట్గా మోస్తాడు. అతని పెదవులతో లిప్ లాక్ చేసి నీకు అర్హత ఉంది కాబట్టే ఈ చైర్లో కూర్చున్నావు అని వాళ్ళ ఇద్దరికి పిక్ తీసి ఒకరికి పంపిస్తాడు రియాజ్. ఆ పిక్ చూసిన వ్యక్తి ఆనందంగా జెస్సీ ఫోటోలకి ముద్దు పెడతాడు. అది కాదండి అని అంటుంటే ఏయ్ నువ్వు ఇలా ఉంటే ఏదో ఒకటి వాగుతూనే ఉంటావు, పైగా ఆ అస్త్రాలను నాపై ప్రయోగిస్తూ. అస్త్రాలేంటి?
అవే మీ లేడీస్ కన్నీళ్ళు. అవి ఎంతటి మగవాడినైనా ముంచేస్తాయి. గుండెల మీద చెయ్యి పెట్టుకొని భయంగా చెప్తాడు. జెస్సీ చిన్నగా నవ్వుతుంది. జెస్సీ పద, మన ఆఫీస్ పర్సనల్ ఛాంబర్కి వెళ్దాం. ఎందుకండి అని అమాయకంగా అడుగుతుంది జెస్సీ. ఆఫీస్లో హనీమూన్ అని అంటాడు రియాజ్. ఆ మాటలకు తల కిందకు దించి సైలెంట్గా చూస్తుంది. వద్దా, ఇష్టం లేదా కన్ను గీకుతూ అడుగుతాడు. ఆమెను దగ్గరకు లాక్కొని తల అడ్డంగా నిలువుగా ఊపుతుంది. అయితే ఓకేనా, సరేదా అని లాక్కుపోతుంటే నైనిటాల్ వెళ్దామన్నారు కదా అని భయంగా అంటుంది. అక్కడ ఏం చేసినా ఓకేనా అని కళ్ళు ఎగరేస్తాడు. సిగ్గు కంటే భయం ఎక్కువగా ఉంటుంది జెస్సీకి. ఫైల్ మీద సైన్ చేసి వెళ్దాం అనగానే సరే అన్నట్టు తల ఊపుతుంది. నా క్యాబిన్కి వెళ్ళనా అని చిన్నగా అడుగుతుంది. జె రియాజ్ సీరియస్గా చూస్తాడు. హిహి అని వెర్రి నవ్వు ఒకటి నవ్వి అటాచ్ చేసిన రూమ్లోకి వెళ్తుంది జెస్సీ. మనసులో ఒకవైపు బాధ, మరోవైపు సంతోషం. ఈ క్షణం ఆమెలో ఉన్న ఆనందం, తన గతం తెలిస్తే ఆమెను దూరం పెడతాడు అన్న దిగులు అంతకంటే ఎక్కువగా ఉంది. నైనామాత టెంపుల్కి వెళ్ళగానే ఆయనకు నిజం చెప్తాను అనుకుంటూ రూమ్ అంతా చూస్తుంది. తమ బెడ్రూమ్లో అలానే అన్ని రకాల ఫెసిలిటీస్తో. మా సార్ని ప్లేబాయ్ అని అంటారు, బట్ నేను ఎప్పుడు ఎవరితో చూడలేదు. ఈ రూమ్ చూస్తే డౌట్గానే ఉంది అనుకొని బెడ్ మీద కూర్చుంటుంది. ఫ్లోర్ నుంచి ప్రతి వస్తువు డస్ట్ లేకుండా నీట్గా ఉంటుంది. చిన్న స్మైల్ వచ్చింది ఆమెలో. కూర్చొని ఏం తోచడం లేదు అనుకుంటే పక్కనే ఉన్న బిజినెస్ మ్యాగజైన్స్ కనిపిస్తాయి. ఉఫ్ అనుకొని నీరసంగా వాటిని ఓపెన్ చేస్తుంది జెస్సీ. పైకి బిజినెస్ మ్యాగజైన్, లోపల మాత్రం ప్రేమలేఖలు. అందంగా ఉన్న ఆ లెటర్పై ఓపెన్ చెయ్యలేదు. డేట్ చూస్తే ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్ అని ఉంటుంది. అదేంటి అని అనుమానంగా అడ్రస్ చూస్తుంది. అవి రాసింది ఎవరో వాళ్ళ పేరు కూడా ఉండడంతో షాక్ అవుతూ అలానే చూస్తూ ఉంటుంది. ఈ లెటర్ ఈ లెటర్ అనుకుంటుంటే సడన్గా పవర్ కట్ అవుతుంది. కెవ్వున అరుస్తుంది జెస్సీ. సార్ అని భయంగా పిలుస్తుంటే రెండు సెకండ్లో ఇటు సైడ్ ఉన్న డోర్ ఓపెన్ అయి ఎవరో వచ్చి ఆ లెటర్స్ జెస్సీ చేతుల్లో కూడా లాక్కొని వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళగానే పవర్ వస్తుంది. భయంతో బిగుసుకుపోతుంది జెస్సీ. సౌండ్ ప్రూఫ్ రూమ్ కావడంతో ఆమె అరుపులు వినిపించవు. భయంగా డోర్ తీసుకొని వచ్చిన తనకు రియాజ్ సీరియస్గా మేనేజర్తో మాట్లాడుతూ ఉంటాడు.
సార్ ఆఫీసులో ఇంత జరిగినా అతనికి తెలియదా అనుకుంటూ మళ్ళీ రూమ్లోకి వచ్చి చూస్తుంది. లెటర్స్ అక్కడే ఉంటాయి. అడ్రస్ చూస్తుంది. అవి ఒక స్టూడియో అడ్రస్, ముంబై నుంచి వచ్చాయి. అదేంటి, ఇందాక నేను చూసింది వేరేది కదా, ఏదో జరిగింది అని చుట్టూ గమనించింది. ఆ రూమ్లో పురుగు కూడా రాదు అనుకుంటూ right side Riyaz chamber connected door ఉంటే లెఫ్ట్ సైడ్ నుంచి ఎవరో రావడం గమనించి తను చిన్నగా వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. డోర్ ఓపెన్ కాగానే బయటికి వచ్చి చూస్తే చిన్న బాల్కనీ, అది కూడా గ్లాస్తో కవర్ చేసి ఉంటుంది. ఏంటి ఇది, అర్థం కాలేదు ఆమెకు. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి.